Baahubali the conclusion లో తమన్నా పాత్ర ముందు అనుకున్న దానికన్నా పెరిగిందట. తాజాగా ఈ సినిమాలోకి ప్రియమణి ఎంట్రీ ఇస్తోందట. ఇంతేనా, విశేషాలు చాలానే ఉన్నాయని సినీ సర్కిల్స్ లో కుప్పలు తెప్పలుగా గాసిప్స్ వినిపిస్తున్నాయి. వాటిల్లో హాటెస్ట్ గాసిప్ ఏమిటంటే ఈ సినిమా కోసం మరో హీరో సర్ప్రైజింగ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడని, అతనెవరో కాదు Jr.NTR అని చెప్తున్నారు. సినిమాలో జస్ట్ అలా కాసేపు తలుక్కున మెరిసే పాత్రలో Jr.NTR కనిపించబోతున్నాడంటూ తాజాగా గుసగుసలు షురూ అయ్యాయి. ఈ గాసిప్ లో ఎంత నిజముందో కానీ Baahubali కి సంబంధించినంత వరకు ఇప్పటికే క్రియేట్ చేసిన హైప్ ఓ రేంజ్ లో ఉంది. తాజా గాసిప్ నిజమైతే ఇంకేమన్నా ఉందా? కొత్తగా Baahubali the conclusion కోసం Rajamouli అదనపు హంగులు అద్దాలనే ఆలోచనలో ఉన్నాడా లేదా అన్నది కాదు ఇక్కడ పాయింట్. పలువురు నటీనటులు సినిమాలో కాసేపైనా కనిపించి సెన్సేషనల్ ప్రాజెక్టులో పాలు పంచుకోవాలని తహతహలాడుతున్నారట. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోల్లో పవన్ కళ్యాణ్ తర్వాత మంచి ఫామ్లో ఉన్న హీరో ఎవరంటే ముందుగా వినిపించేది స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పేరు. మలయాళంలో బన్నీ సినిమాలకు మంచి మార్కెట్ ఉంది. దీంతో పాటు తమిళం, కన్నడంలో కూడా మార్కెట్ పెంచుకుని సౌత్ సూపర్ స్టార్ రేంజ్కి ఎదగాలనేది బన్నీ టార్గెట్. బన్నీ ఏ ఆలోచన చేసినా చాలా కమర్షియల్గా ఉంటుందని, తండ్రి మాదిరిగానే బిజినెస్ మైండ్ అని అంటుంటారు ఇండస్ట్రీలో. తాజాగా బన్నీ మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్ జపం అందుకోవడం వెనుక ఉన్న రహస్యం కూడా ఇదేనని అంటున్నారు. ఇటీవల బన్నీ కేరళలో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మలయాళంలో ఫాజిద్ ఫాజిల్, దుల్కర్ సల్మాన్, నవీన్ ఫాలీ వంటి యంగ్ హీరోస్ ఇష్టమైన.